ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. వీళ్ళిద్దరూ సూపర్ హిట్ హీరోస్ అండి. ఒకరు మన పవన్ కళ్యాణ్ గారు, ఒకటి తమిళనాడు విజయ్ గారు. అసలు వీళ్ళు పార్టీలు పెట్టారు, సినిమాలు తీస్తారు, అన్నీ తీస్తారు. దేనికో అసలు అర్థం కాదండి. ఈ అసలు ఈరోజు న్యూస్ వింటే చాలా హృదయ విదారకం. ఇతను సభ పెట్టాడు, ఇతను చూడటానికి వచ్చి ముప్పై రెండు మందో ముప్పై ఆరు మందో చచ్చిపోయారండి. దాంట్లో ఎనిమిది మంది ఎంతమంది పిల్లలు ఉన్నారండి. అసలు వీళ్ళు ఈ హీరోలు సినిమాలు చేసుకోవచ్చు కదా, పార్టీలు పెట్టి ఇలాగా పార్టీలు పెట్టి ప్రజలను ఉద్ధరించడానికా లేకపోతే ప్రజల ప్రాణాలు తీయడానికా? అసలు ఈ అసలు అసలు బుర్ర పనిచేస్తుందండి. అసలు మీ సభ పెట్టినప్పుడు అసలు మిమ్మల్ని చూడటానికి అందరూ వచ్చేయకుండా కనీసం ఆలోచన ఉండాలి కదండి మీకు. మీ వల్ల ఇంత జరుగుతుంది అన్నప్పుడు అసలు ఒక లైను అనేది, ఒక క్యూ అనేది పద్ధతి పాటించాలి కదా. పాటించకుండా పొలోమని వదిలేస్తారు మీరు. పొలోమని వదిలేస్తే ప్రజల ప్రాణాలు పోతాయి. అసలు వ్యవస్థ ఏం చేస్తుందండి? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఆపలేరా ఎవరిని? మిగిలిన ప్రజలు ఏం చేస్తున్నారండి? ఇంత వెరితనం ఏంటి? అందరి ప్రాణాలు పోయేలాగా మరి అభిమానం ఉండొచ్చు కానీ ఇంత వెరితనం ఉండకూడదండి. ఆ పిల్లలు చచ్చిపోయారు, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి? అందులో కొంతమంది పెద్దలు చచ్చిపోయారు, కుటుంబాల పరిస్థితి ఏంటండి? కనీస జ్ఞానం ఉండాలి కదండి. సినిమా వస్తే మెంటలు ఎక్కించుకుంటాం. సినిమాని సినిమాలో చూడండి సార్, అంతేకాని అది జీవితం కాదు. ఎవరన్నా సరే, ఏ హీరో అన్నా సరే సినిమాని సినిమాలో చూడండి. ఉండొచ్చు సార్, మనకి ఇష్టమైన హీరోలు ఉండొచ్చు, కానీ దేనికన్నా ఒక నాకు చెప్పాలంటే చాలా చిరాకు వస్తుంది. ఒక ఒక కనీసం ఒక కొంచెం పద్ధతి ఉండాలండి. ఒక అసలు ఇంత దారుణంగా తయారై తయారయ్యారండి సమాజం. హీరోల కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం. వాళ్ళు మీ కుటుంబాన్ని ఏమన్నా పోషిస్తారా అండి? మీరు సినిమా చూస్తే టిక్కెట్ల మీద వచ్చే డబ్బులతో వాళ్ళు బతుకుతారు పారితోషికాలు తీసుకుని. అంతేకాని మీ కుటుంబాలను ఏం ఉద్ధరించరే. రాజకీయాల్లోకి వచ్చాక కూడా మీరు మీకేమి అందరూ మంచి చేశారండి. ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరికి ఎవరికి కావాల్సిన పదవులు వాళ్ళకి. ఇప్పుడు ఈ విజయ్ గారంటే ముఖ్యమంత్రి అయిపోవాలని పెట్టాడు పార్టీ. ఇప్పుడు సరే, అది అతని సొంత విషయం. కానీ ప్రజల ప్రాణాలు పోయేలాగా సభలు పెట్టమని ఎవరు హక్కు ఇచ్చారండి? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందండి? అసలు ఇలాంటి సభలకి పర్మిషన్ ఎలా ఇస్తున్నారండి? అంటే ఇలాంటి సభలకి ఎలా పర్మిషన్లు ఇచ్చేస్తారండి? ఆలోచించాలి కదా. పబ్లిక్ సెక్యూరిటీ కోసం ఆలోచించాలి కదా. అంటే మీకు హీరోలు నచ్చితే సభలు పెట్టేసుకోవచ్చు, హీరోల సినిమాలు అయితే రేట్ మీకు నచ్చిన హీరోల సినిమాలు అయితే రేట్లు పెంచేసుకోవచ్చు. అదే చిన్న హీరోలు అయితే పనికిరారు. రాజీ బాబోయ్, ప్రజల ప్రాణాలతో రాజకీయాలు రాజకీయ చెలగాటం ఆడుతున్నారు. నిరుద్యోగుల బాధలు పట్టవు, అవకతవకలు చేసే వాటిని ప్రశ్నించరు. ఇంకేంటి సార్, ఇంకేంటి? మాలాంటి వాళ్ళు ఎవరన్నా కానీ వీడియోలు చేస్తే ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి పనికిరాని అమ్మనా బూతులు పెట్టించి దరిద్రమైన కామెంట్స్ పెట్టిస్తారు.
అసలు ఇది పోనీ ఇవన్నా కంటికి కనిపిస్తున్నాయా మీకు? అతను తీసిన ఇతను తీసిన సినిమా రేట్లు పెంచారు. ఎంత దారుణంగా రేట్లు పెంచారు. ప్రేక్షకుల కోరిక, ఫ్యాన్స్ కోరిక మేరకని. ఇతనేమో సభ పెట్టి ప్రజల ప్రాణాలే పోగొడుతున్నారు. సినిమాల వల్ల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇదేంటి సార్? ఒక అల్లు అర్జున్ సినిమా తీస్తే ప్రాణాలు పోతాయి. సినిమా రిలీజ్ అయితే ప్రాణాలు పోతాయి. అతను చెప్పా పెట్టకుండా వచ్చేస్తాడు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే సినిమా చూడడానికి ఫ్యాన్స్ని రెచ్చగొట్టడానికి వస్తారో లేకపోతే ఎందుకు వస్తారో తెలీదు. వచ్చి వాళ్ళు పాపం అండి, వాళ్ళు హీరో హీరోలు అంటే అభిమానంతో వాళ్ళు చెయ్యి ఊపితే వాళ్ళు మన వైపు చూసి చెయ్యి ఇలా అంటే చ చెయ్యి మన వైపు చూస్తే చాలు, మన వైపు వాళ్ళు చూపు పడితే చాలు అని పిచ్చి అమాయకులండి ఫ్యాన్స్. కానీ అలాంటి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడే ఇలాంటి హీరోలు ఇంకా ఏమవుతారు? మీరే ఆలోచించండి.